Hello friends, welcome back to our channel. Mahindra Scorpio అనేది భారతీయ మార్కెట్లో చాలా కాలంగా ఉన్న ఒక కఠినమైన ఎస్యూవీ. వృశ్చిక రాశిని బాగా మెయింటైన్ చేస్తే సంవత్సరాల తరబడి ఉంటుంది. మహీంద్రా స్కార్పియో ఒక భయానకంగా కనిపించే ఎస్యూవీ మరియు ఇది ఒక ఐకానిక్ వాహనంగా మారింది. మహీంద్రా సరికొత్త స్కార్పియోను రోడ్డుపైకి తీసుకురావడానికి కృషి చేస్తున్నప్పుడు వాహనం యొక్క ప్రస్తుత వెర్షన్ను సొంతం చేసుకోవడానికి చాలామంది ఇష్టపడుతున్నారు. మీరు కొత్త స్కార్పియోను కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే మార్కెట్లో దాదాపుగా కొత్త కండిషన్లో ఉన్న మరియు చాలా తక్కువగా నడిచే కొన్ని ఎంపికలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అటువంటి మూడు మహీంద్రా ఎస్యూవీలు మార్కెట్లో అమ్మకానికి ఉన్నాయి. Mahindra Scorpio S eleven used car మార్కెట్లో దాదాపుగా కొత్త మహీంద్రా స్కార్పియో అమ్మకానికి ఉంది. ఈ కార్ రాజస్థాన్లోని అజ్మీర్లో ఉంది మరియు వాహనం ఓడోమీటర్ ప్రకారం కేవలం పదివేల రెండు వందల కిలోమీటర్లు తిరిగింది. ఈ వాహనం top end S eleven variant. ఇది సుదీర్ఘ జాబితాను పొందుతోంది. ఈ వృశ్చిక రాశి యొక్క చిత్రాలు శరీరంపై ఎటువంటి డెంట్లు లేదా గీతలు లేవని చూపిస్తోంది. కారుపై బీమా రక్షణ కూడా ఉందని విక్రేత పేర్కొన్నాడు. ఈ స్కార్పియో రాజస్థాన్లోని జైపూర్లో రిజిస్టర్ చేయబడింది మరియు దీనికి ఇప్పటికీ తయారీదారుల వారంటీ ఉంది. Mahindra Scorpio S six used car మార్కెట్లో అమ్మకానికి ఉన్న మరో మహీంద్రా స్కార్పియో ఇది. ఈ కారు యూపీలోని వారణాసిలో ఉంది మరియు కారు మొత్తం పద్దెనిమిది వేల కిలోమీటర్ల దూరాన్ని పూర్తి చేసిందని విక్రేత పేర్కొన్నాడు. ఇక్కడ ఉన్న తెల్లటి రంగు మహీంద్రా స్కార్పియో శరీరంపై గీతలు లేదా డెంట్ల సంకేతాలేమీ లేవు మరియు ఇది మంచి స్థితిలో ఉంది. ఈ కారుపై సమగ్ర బీమా రక్షణ ఉంది మరియు ఇప్పటికీ చెల్లుబాటు అయ్యే తయారీదారుల వారంటీని కలిగి ఉంది. అది శాంతియుత ఎంపిక చేస్తుంది. ఈ కారును మార్చి రెండు వేల పంతొమ్మిదిలో కొనుగోలు చేసినట్లు విక్రేత పేర్కొన్నాడు. దీనివలన ఇది ఒక సంవత్సరం కంటే కొంచెం ఎక్కువ పాతది. మహీంద్రా స్కార్పియో ఎస్ ఫైవ్. ఈ మహీంద్రా స్కార్పియో ఢిల్లీలో ఉంది మరియు యూజ్డ్ కార్ మార్కెట్లో అమ్మకానికి ఉంది. ఇది ఓడోమీటర్లో మొత్తం ఏడు వేల కిలోమీటర్లు పూర్తి చేసిన కొన్ని నెలల పాత ఎస్యూవీ కూడా. ఈ మహీంద్రా స్కార్పియో ఓడోమీటర్ రీడింగ్పై కేవలం ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే కలిగి ఉంది. ఈ కారు అన్ని సర్వీస్ హిస్టరీ వివరాలతో కూడా అందుబాటులో ఉందని విక్రేత పేర్కొన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.